నెల్లూరులోని మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్స దిగ్విజయంగా జరుగుతోంది ఇన్స్టిట్యూట్ సెంటర్ హెడ్ డాక్టర్ బిందురెడ్డి సారథ్యంలో రెండో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ను విజయవంతం చేశారు ఈ వివరాలను ఆసుపత్రిలో మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్ రంగరామన్ తదితరులు వివరాలు వెల్లడించారు మహానగరాల్లో మాత్రమే అందుబాటులో ఉన్న ఈ ప్లాంటేషన్ చికిత్స నెల్లూరు ప్రజలకు అందుబాటులోకి వచ్చిందని వారు పేర్కొన్నారు నేను డాక్టర్ రంగరామన్ మెడికల్ ఆంకాలజిస్ట్ మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్ నెల్లూరు సో బోన్కి సంబంధించిన క్యాన్సర్స్లో మైలోమా క్యాన్సర్ అనేది ఒక సాధారణంగా చూసే క్యాన్సరు సో ఈ మైలోమా క్యాన్సర్కి ఒక ముప్పై సంవత్సరాల క్రితం పెద్దగా చెప్పుకోదగ్గ ట్రీట్మెంట్స్ ఏవి అందుబాటులో ఉండేవి కాదు కేవలం కీమోథెరపీ మాత్రమే ఉండేది సో ఇప్పుడు మైలోమా పేషెంట్లకి చాలా రకాల ట్రీట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి కీమోథెరపీ టార్గెటెడ్ థెరపీ యాంటీబాడీ ట్రీట్మెంట్ అలాగే ఆటోలాగస్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇలా రకరకాల ట్రీట్మెంట్స్తో ఒకప్పుడు మైలామా పేషెంట్లకి ఎక్కువ జీవితకాలం ఉండేది కాదు ఇప్పుడు ఈ ట్రీట్మెంట్స్ అన్నీ అందుబాటులో రావడం మూలంగా ఒక కానిక్ డిసీజ్ లాగా మారిపోయిన అంటే బీపీ షుగర్ ఎలా ఉంటుందో ఇప్పుడు మైలామా పేషెంట్స్ కూడా అలా సాధారణ జీవనశైలి అనేది మనం చూస్తూ ఉన్నాం ఈ ట్రీట్మెంట్లన్నీ అందుబాటులో రావడం వల్ల సో అలాంటి ట్రీట్మెంట్స్లో ముఖ్యంగా ఆటోలాగస్ ట్రాన్స్ప్లాంట్ అనేది మెడికవర్ హాస్పిటల్ అందు మనకు గోవిందమ్మ అనే పేషెంట్ చేయడం జరిగింది సో క్యాన్సర్ అనగానే భయపడి ట్రీట్మెంట్ అందుబాటులో ఉండదు అవన్నీ చాలా ఖరీదైన ట్రీట్మెంట్లు అని తను వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందడుగు వేసి మన దగ్గరికి వచ్చి సక్సెస్ఫుల్గా ట్రాన్స్ప్లాంటేషన్ అనేది అటోలాగాస్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది కంప్లీట్ చేసుకున్నారు సో ఇప్పుడు ఈ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత ట్రాన్స్ప్లాంటేసేషన్ ఫెసిలిటీ మనకు ఉండడం వల్ల మనం ధైర్యంగా రెండో కేసు మైలోమా కేస్ తీసుకోవడం జరిగింది ఆ కేసు మనకి ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆ డిశ్చార్జ్ వరకు మనము సక్సెస్ఫుల్గా డెలివర్ చేయడం వల్ల పేషెంట్ ఈ ఈరోజు మనతో సంతోషంగా మన ముందరికి వచ్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు ఇలానే మనకి చుట్టుపక్కల ఎవరికైతే ఈ బోన్మారా ట్రాన్స్ప్లాంటేషన్ రిక్వైర్మెంట్ ఉందో మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ తీసుకోవడానికి మొత్తము చాలా తక్కువలో వైద్యం అనేది ఈసారి కూడా చేయడం జరిగింది ఎందుకంటే బయట హైదరాబాద్లో కానీ చెన్నై లాంటి ఊరిలో ఇదే ప్రొసీజర్ మనకి దగ్గర దగ్గర ఎయిట్ టు టెన్ లాక్స్ అయ్యే ప్రొసీజర్ కాస్ట్ ఇది ఇంతకు ముందుకు మా అమ్మకి తలనొప్పి జ్వరం వస్తే హాస్పిటల్కి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ట్రీట్మెంట్ చేసి బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారు మైలోమా అని చెప్పి శివప్రసాద్ సార్ దగ్గరికి వెళ్తే అక్కడ సార్ ట్రీట్మెంట్ చేసి రంగారమన్ సార్ దగ్గరికి రిఫర్ చేశారు సార్ దగ్గరికి వచ్చేటప్పుడు మేము చాలా డౌట్స్తో వచ్చాం భయపడుకుంటూ వచ్చాం ఎలా ఉంటుందో ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఉందో లేదో అని భయపడుకుంటూ వచ్చాం కానీ ఇక్కడికి వచ్చినాక సార్ వాళ్ళతో మేనేజ్మెంట్తోని మాట్లాడిన తర్వాత బిందు మేడం మాధవిత మేడంతో మాట్లాడిన తర్వాత మాకు ఒక ధైర్యం కూడా వచ్చింది ఇక్కడ ట్రీట్మెంట్ ఉంది బిఎంటీ ట్రీట్మెంట్ ఉంది అని చెప్పారు సార్ వాళ్ళు ఒక ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది మాకు ముందు నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే వచ్చారు అన్నిట్లోనూ మాకు చూపించుకుంటూ చే మా సహకారంతోనే చేశారు